Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. పెసలతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. చాలా బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్గా చట్నీని కూడా చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంతో రుచికరమైన టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఒక కప్పు వరకు పెసలను తీసుకోవాలి. ఈ పెసలని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పెసలని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సౌండ్ ఎలా వస్తుందో. మనం ఈ పెసలను నానబెట్టుకోలే కాబట్టి అప్పటికప్పుడు కడిగి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు పెసలని మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు నేనైతే ఇక్కడ కట్ చేసి వేసాను. తర్వాత అర ఇంచు అల్లం ముక్క, ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసానండి. తర్వాత ఇందులోనే ఒక పిరికెడంతా పుదీనాను కూడా వేసుకొని ఇందులో వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మామూలుగా పెసరట్టుకి పిండిని ఏ విధంగా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకునే ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి అచ్చం పెసరట్టు పిండిలాగే ఉంది కదా. తగినన్ని వాటర్ని పోయాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. మనం పెసరట్టు వేసుకోవడానికి పిండి ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు చుక్కల ఆయిల్ని ప్యాన్ పై వేసి ఉల్లిపాయతో రుద్దుకోవాలి. ఇలా ఉల్లిపాయతో రుద్ది ఇలా అట్టు వేయడం ద్వారా చాలా బాగా వస్తుందండి. ఇలా ఉల్లిపాయతో రుద్దిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిట లేదా రెండు గరిటెల పిండిని ప్యాన్ పై వేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీరు నేతితో కూడా కలుసుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటాయి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, దీన్ని తిరగతిప్పేశాను. ఇవి క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి.
ఈ పెసరట్టు వేసుకునే ప్రతిసారి కూడా పాన్పై కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయతో రుద్దిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిట లేదా రెండు గరిటెల పిండిని పాన్పై వేసి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అది కొంచెం ఒక సైడు కలర్ వచ్చేస్తుందండి. ఇలా కలర్లోకి వచ్చిన తర్వాత రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. రెండో వైపు తిప్పుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపు కూడా కొంచెం కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ పెసరట్టుని ప్లేట్లోకి తీసుకుందాం. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికరమైన చట్నీని రెడీ చేసుకోబోతున్నాము. వేరొక పొయ్యిని వెలిగించుకొని చిన్న బాండి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అవి కొంచెం వేగాక ఇందులో కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజు ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పుదీనా వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పుదీనా వేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అది ఒకసారి మిక్సీ అయిన తర్వాత కొన్ని వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని అంతా కూడా అదే బాండీలో పోసానండి. ఈ చట్నీకి పోపు వేయట్లేదు. ఆల్రెడీ మనం పల్లీలని ఎండుమిరపకాయలని ఆయిల్లోనే వేయించుకున్నాం కాబట్టి పోపు లేకపోయినా కూడా చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పెసరట్లని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని రెడీ చేసుకున్న పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే పెసరట్టు విత్ చట్నీ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా పెసర్లతో ఇలా డైరెక్ట్గా పెసరట్టు చేసుకోండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసి పెట్టినట్లయితే చిన్నపిల్లల కాండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, పెసరట్టు ఎంత సాఫ్ట్గా ఉందో.
అది కొంచెం తుంచి రెడీ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకోవడమే. కాంబినేషన్ అయితే అద్రిపోయిందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.